ఇప్పుడు పాకిస్తాన్కి మంచి గుణపాఠం అని చెప్పొచ్చు మరి ఆ నీళ్ళ వల్ల ఆపటం వల్ల మనం
ఇంకా మనం గుణపాఠం మొదలు పెట్టలే,
మొదలు పెట్టలేదు. జస్ట్ శాంపుల్ ఇదంతా.
ఇదంతా శాంపుల్. మనం మొత్తం ప్రాజెక్టు కట్టడానికి 3-4 ఏళ్ళు పడుతుంది, ఎడారి అవుతుంది.
ఓకే.
మనం ఖచ్చితంగా నిలబడి దయ కరుణ అంటూ పక్కకు పెట్టి మన నీళ్లు మనం వాడుకుంటే పాకిస్తాన్ ఎడారి అవుతుంది, వ్యవసాయం కుంగిపోతుంది, పాకిస్తాన్లో అల్లర్లు మొదలవుతాయి, దేశం విచ్ఛిన్నమవుతుంది.
ఓకే. ఓకే.
మనం వేసే ఆటం బాంబుల కంటే ఈ హైడ్రోజన్ బాంబు చాలా పవర్ఫుల్.
పవర్ఫుల్. Right sir. ఇప్పుడు మనం మోడీ చేసేది ఏదుందో, ఇప్పుడు సింధూర్ ఆపరేషన్ కానీ ఏవేవి ఉన్నాయో పాకిస్తాన్ మీద చేసేవన్నీ కేవలం ఓట్ బ్యాంకింగ్ కోసం చేస్తున్నారని కొన్ని రాజకీయ నాయకులు అంటారు. మీరేమంటారు సార్?
మోడీ గారు 3 సార్లు గెలిచారు. ఇప్పుడు వాడు వచ్చి మనకు 26 మందిని చంపితే చేతులు ముడుచుకొని కూర్చుంటారా? సెకండ్, ఈరోజు అక్బరుద్దీన్ ఓవైసీలో ఉన్నటువంటి తెలివిలో కనీసం 1% రాహుల్ గాంధీ మెదడులో ఉన్నా కూడా పార్టీ బాగుపడుతుండే.
ఓకే.
వాళ్ళు రాహుల్ గాంధీ ఎట్లయిందంటే ఒక హిజ్బుల్ ముజాహిద్దీన్ టెర్రరిస్ట్ కంటే చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తి భారతదేశానికి అయిపోయాడు.
ఓకే.
ఆయన చేసే మాటలు కానీ చేష్టలు కానీ, ఆయనకు ఐక్యూ సరిగా లేదా, లేకుంటే మెదడు లేదా, ఆలోచన శక్తి లేదా, లేదా మొత్తం కుటుంబం భారతదేశాన్ని విధ్వంసం చేయాలని వాళ్ళు ఏదన్నా ముసుగులో ఉన్నటువంటి భారతదేశ విద్రోహ కుటుంబమా?